ప్రార్థన. ప్రేమ కలిగిన మహాపరిశుద్ధ తండ్రి, ఆశ్చర్యకరుడా, మహాగణుడా, వేల్పులలో నీ వంటి దేవుడు ఎవరు నాయన? నీతో ఎవరైనా సమానమా? లేదే. ఆకాశమందు నీవు తప్ప మాకెవరున్నారు నాయన? ఈ సమయములో నీ పరిశుద్ధ సన్నిధిలో నీ దాసుడు ప్రభువా వాక్యము చదివి ఎత్తి పట్టుకుని అడుగుచున్నాడు. కొద్దిపాటి నిమిషాలుగా నీ వాక్కు ద్వారా నన్ను నా బిడ్డలందరినీ ప్రక్షాళన చేయండి. అమూల్యమైన నీ శరీరమును రక్తమును తీసుకునే యోగ్యత భాగ్యము నాకు మా బిడ్డలందరికీ కూడా కలుగు చేయండి. మీరు కడుగకపోతే నీతో మాకు పాలుండదు తండ్రి. అందుకే మమ్మల్ని వాక్యం అనే ఉదకము చేత ఉదక స్నానము చేసి పవిత్రీకరించి మచ్చ అయినను ముడత అయినను కలంకమైనను అట్టిది మరి ఏదైనాను లేక పరిశుద్ధమైన సంఘముగా విశ్వాసులుగా నీ బిడ్డలుగా తీర్చిదిద్ది ఏ అజ్ఞానకృతములైన నీకు ఆయాసకరమైన ఏ అపవిత్ర కార్యమైన అది నీ మహోన్నతమైన కృపచేత, నీ వాక్యము చేత, ప్రభువైన యేసుక్రీస్తు రక్తము చేత, పరిశుద్ధాత్మ చేత మమ్మల్ని పవిత్రీకరించి నీ కొరకు నాయన జీవించే బిడ్డలుగా, రాకడలో ఎత్తబడే బిడ్డలుగా మమ్మల్ని ఆయత్తపరచమని, మహిమంతా మీరొక్కరిని పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవుని స్తోత్రం. గట్టిగా స్తోత్రం చేయలేదా? హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈ సమయంలో చదవబడినటువంటి నిర్గమకాండం ఇరవై ఐదు ఎనిమిదిలో, నేను వారిలో నివసించున్నట్లు వారు నాకు పరిశుద్ధ స్థలమును నిర్మింపవలెను. నేను నీకు కనపరుచు విధముగా మందిరం యొక్క రూపమును దాని ఉపకరణములన్నింటినీ ఆ రూపమును నిర్మింపవలెను. ప్రియులారా, దేవుడు మనతో మనలో నివసించువాడు. హల్లెలూయా. దేవుడు మనతో మనలో నివసించువాడు. ఆయన ఎవరిని విడిచిపెట్టడు. మనతో నివసించాలని ఆయన ఆశపడతాడు. అందుకే ఏమంటున్నాడు అక్కడ? నేను వారిలో నివసించున్నట్లు వారు నాకు ఒక స్థలాన్ని ఏం చేయాలి? స్థలాన్ని నియమించాలట. హల్లెలూయా.
కానీ ఆ స్థలాన్ని దేవుడు నియమించమన్నాడు. ఆ స్థలం ఎలా పడితే అలాగ ఉండకూడదు, పరిశుద్ధ స్థలాన్ని నియమించమన్నాడు. హల్లెలూయా. ఆ స్థలం ఎలా ఉండాలట? పరిశుద్ధంగా ఉండాలట అన్నాడా లేదా? నాకు స్థలమును నిర్మింప వలెను అన్నాడా లేదా? పరిశుద్ధ స్థలమును నిర్మింపవలను అన్నాడా? చెప్పండి. మామూలు స్థలం కాదు, మీరు నా కోసం ఏర్పాటు చేసే స్థలము పరిశుద్ధంగా ఉండాలి. ఎందుకంటే పరిశుద్ధత లేని చోట నేను నివసించలేను. అది ఆయన మాట. పరిశుద్ధత లేని చోట ఆయన ఉండడు, వెళ్ళిపోతాడు. వింటున్నారా? మరి ఇది ఆత్మీయ జీవితములో క్రీస్తు సంఘము ఎలా దేవుని కొరకు పరిశుద్ధంగా ఉండాలో తెలియజేస్తున్నటువంటి ఒక అంశము. ఎలా అంటే మూడు విధాల పరిశుద్ధత అనేది ప్రతి విశ్వాసికి ఉండాలి. మూడు విధాల పరిశుద్ధత లేకపోతే మనలో మూడు విధాల అపవిత్రత ఉంటుంది. ఇంతకీ మూడు విధాల అపవిత్రత మనలో లేకుండా చూసుకోవాలి. ఆయన నివసించే స్థలం ఎలాగ ఉండదట అంటే పరిశుద్ధంగా మనము ఉండాలి. అలా లేకపోతే ఆయన మనతో నివసించడు. మరి మనలో ఆ మూడు విధాల మూడు రకాల అపవిత్రత ఏంటి? అవి లేకుండా మనం చేసుకోవాలి. కాబట్టి మూడు విధాల అపవిత్రత దేవుడు మనతో మనలో నివసించనివ్వకుండా చేస్తుంది. ఎందుకంటే ఆయన నివసించే స్థలం ఎలా ఉండాలన్నాడు? ఆయన పరిశుద్ధంగా ఉండాలన్నాడు. మరి అందులో మొదటిది శరీర పవిత్రత. ఏముండాలండి? శరీర పవిత్రత ఉండాలి. శరీర పవిత్రతను పోగొట్టే అపవిత్రమైన పని ఏంటి? వ్యభిచారము, నరహత్య, త్రాగుడు, దొంగతనం, జూదం, లంచగొండితనం. అర్థమైందండి? ఇవన్నీ ఇది శరీర అపవిత్రత.
కనుక ఈ శరీర అపవిత్రత గల వ్యక్తుల మధ్య ఆయన వచ్చి నివసించడు. స్థలాన్ని దేవుడికి సిద్ధపరచాలి, అది పరిశుద్ధంగా ఉండాలి. మరి పరిశుద్ధంగా ఉండాలి అంటే అంటే ఈ మందిరాలు కడుతున్న గుడిలా పరిశుద్ధంగా ఉండాలి ఉండాలి పరిశుద్ధంగానే ఉండాలి గుడి. కానీ పరిశుద్ధంగా కట్టుకున్న ఈ గుడిలో నువ్వు నేను దేవునికి పరిశుద్ధంగా గుడిగా మారాలి. హల్లెలూయా. ఎందుకంటే ఈ గుడి కట్టుకున్నాం మనము దేవునికి పరిశుద్ధమైన గుడిగా మారడానికి. దేవాలయం ఎందుకు కట్టుకున్నాం? దేవునికి పరిశుద్ధమైన దేవాలయముగా మనం కట్టబడ్డానికి కట్టుకున్నాం. కనుక ఇక్కడ శరీర సంబంధమైనటువంటి అపవిత్రత ఉంటే దేవుడు మనలో మనతో నివసించడు. కనుక ఈ శరీర అపవిత్రతలు వ్యభిచారము, నరహత్య, త్రాగుడు, దొంగతనము, తర్వాత అబద్ధాలు, జోదము, ఇవన్నీ కూడా ప్రియులారా. రెండవదిగా మూడు విధాల అపవిత్రతలు కదా మన జీవితాన్ని పాడు చేస్తాయి. రెండవది ఆత్మ సంబంధమైన అపవిత్రత. అది అంటుకొని ఉంటే మన దగ్గరకు ఆయన రాడు, మన ప్రార్థన వినడు. ఈ ఆత్మ సంబంధమైన అపవిత్రత ఏంటి ఏంటంటే శరీర సంబంధమైన అపవిత్రత వ్యభిచారం, ఆత్మ సంబంధమైనటువంటి అపవిత్రత అభిచారం. అభిచారం అంటే మంత్ర విద్యలు, మంత్ర సాధన, మంత్ర విద్యలు నేర్చుకోవడం, సాధన చేయడం. అర్థమవుతుందండి? మేము ఎక్కడ చేసామండి మంత్ర విద్యలు నేర్చుకున్నాం. మంత్ర విద్యలు నేర్చుకోవడమే కాదు, మంత్రాలు తంత్రాల మీద ఆధారపడి వారికి ఆశ్రయించడము కూడా ఆత్మ సంబంధమైన అపవిత్రతే. వరకు బాగోలేదు, ఒంట్లో బాగోలేదు, గుండె పొంగిపోయింది, కిడ్నీలు పాడైపోయింది, బాబు పైకి ఏదో చూసి విరేచనాలు వాంతులు తెచ్చుకుంటున్నాడంటే మోకాలేసి ముందు దేవుని దగ్గర విచారణ చేసి ప్రార్థన చేయాలి. అంతే తప్ప వెళ్ళి పతులేయడానికో తాయితులు కట్టడానికో వెళితే నీ ఆత్మ అపవిత్రమైపోద్ది. అపవిత్రమైన చోటు అక్కడ ఆయన వచ్చి కూర్చుంటాడా? విడిచి వెళ్ళిపోతాడు.
విడిచి వెళ్ళిపోతాడు. మీ మధ్య పరిశుద్ధమైన స్థలమును ఏం చేయమన్నాడండి? నిర్మించండి అన్నాడు. ఆ స్థలం పరిశుద్ధంగా ఉండాలన్నాడు. ఎందుకంటే అక్కడ పరిశుద్ధత లేకపోతే ఆ స్థలములో నేను వచ్చి నివసించను, వెళ్ళిపోతాను అంటాడు. కనుక ఆత్మ సంబంధమైన వ్యభిచారం, అది అభిచారం అంటే మంత్ర తంత్రాలను ఆధారం చేసుకోవడం, నేర్చుకోవడం, దాని మీద నమ్మిక ఉంచడం, ఏ ఆపద వచ్చినా, ఏ అనారోగ్యం వచ్చినా, ఏ వ్యాధి వచ్చినా అక్కడికి వెళ్ళడం, అక్కడికి వెళ్ళమని ప్రోత్సహించడం, ఇది ఆత్మ సంబంధమైనటువంటి అపవిత్రత. కనుక అటువంటి వారి అపవిత్రమైనటువంటి ఆ గుమ్మంలో ఏమా కుక్కదొడ్లు, కోడిదొడ్లు, ఆవు పేడలో ఉన్న చోటు నువ్వు కూర్చుంటావా? స్థలం ఇచ్చావు, కూర్చుంటావా? దేవుడు కూడా మన ప్రార్థనలు వెంట వెళ్ళిపోతాడు ఆయన. అప్పుడు తర్వాత వంద మంది వచ్చి మోకాలు వేసి ముట్టు ప్రభా అని ఆయన ముట్టాడు. ముందు అది మానుకోమంటాడు. మీరు మధ్య నేను నివసించడానికి వస్తున్నాను, ఆ స్థలం ఏర్పాటు చేయండి, కానీ ఆ స్థలం పరిశుద్ధంగా ఉండాలి. హల్లెలూయా. మూడవదిగా మానసిక అపవిత్రత కూడా దేవుడు మనతో నివసించకపోవడానికి కారణం. మానసిక అపవిత్రత అంటే అసూయ, ద్వేషం, అహంభావం, గర్వం, సోమరితనం, ఇవన్నీ అంటే మన భావోద్రేకాలలో దేవునికి వ్యతిరేకముగా ఉండే పాపాలు. కొంతమంది చక్కగా ఓ సైకిల్ కొనుక్కున్నా, ఓ ఇల్లు కొనుక్కున్నా, ఓ బట్ట కొనుక్కున్నా చూడలేరు, ఎందుకు అసూయ కలుగుతుంటుంది. పది మంది ఒక వ్యక్తి కోసం గొప్పగా చెప్పుకున్నా మన మనసులో ఊరుకునబోతుంది. ఇది మానసిక అపవిత్రత. ఆ అసూయ చేత మనుషుల కోసం చెడ్డగా చెప్పడం, ఇవన్నీ కూడా మానసికమైన అపవిత్రత. ఈ గుడిలో, పరిశుద్ధమైన గుడిలో మనమందరము దేవుని కొరకు పరిశుద్ధమైన గుడిగా కట్టబడాలనే కదా వస్తున్నాము. మరి ఆయన ఈ గుడిలో పరిశుద్ధంగా మనం కట్టబడినప్పుడు దేవుడు వచ్చి నివసిస్తాడు. నీవప్పుడు ఈ గుడి బయటికి వెళ్ళి సమాజం మధ్య సంచరిస్తున్నప్పుడు వారు ఆకర్షించబడతారు దేవుడి దగ్గరికి. హల్లెలూయా.
అందుకే విశ్వాసులు నడిచే దేవాలయాల్లాగా ఉండాలట. హల్లెలూయా. ఎలా ఉండాలి విశ్వాసులు? నడిచే దేవాలయాలు. ఎవరికి దేవాలయం? దేవునికి. దేవునికి నువ్వు నేను దేవాలయం అవ్వాలంటే పరిశుద్ధమైన స్థలాన్ని ఆయనకి ఇవ్వాలి. పరిశుద్ధమైన స్థలం ఆయనకి నువ్వు నేను ఇవ్వాలనుకుంటే అపవిత్రమైన ప్రతి శరీర సంబంధమైన అపవిత్రత, ఆత్మ సంబంధమైన అపవిత్రత, మానసిక సంబంధమైన అపవిత్రత దేవుని వాక్యము చేత, ప్రభువైన యేసుక్రీస్తు వారి రక్తము చేత, పరిశుద్ధాత్మ చేత కడగబడుతూ సరిచేయబడుతూ, నాయనా నన్ను కడుగు నాయనా, నా కన్నులు ఆలోచన మొదలు నిలువెల్లా నీ యొక్క వాక్యము చేత, నీ రక్తము చేత యేసయ్యా, పరిశుద్ధాత్మ చేత నన్ను శుద్ధీకరించు తండ్రి అని దేవుణ్ణి అడగాలి. పశ్చాత్తాపపడాలి. ఏదో చెప్పేశాం కదా వినేసాం అని కాదు. నిజంగా నువ్వు నాలో నివసిస్తున్నావా? నేను నీకు దేవాలయమేనా? నువ్వు నాలో నివసించడానికి పరిశుద్ధమైన చోటు నాలో ఉందా లేదా అని ఒక్కసారి దేవుని దగ్గర పరిశీలన చేసుకొని మనము దైవ సన్నిధిలో ఒప్పుకొని అడుగుతాం, కడగమని అడుగుతాం. మోకాళ్ళేసి ప్రార్థన చేయండి. ప్రభు యేసు నా రక్షక, నొసగు కన్నులు నాకు నిరతంబు నే నిన్ను చూడా. నిన్ను చూచే కన్నులు నాకు దయచే. లోకాన్ని చూశాను, పలుమార్లు పాపము చేసి నీ గాయాలను రేపాను ప్రభువా. ఈ నా దేహము నీకు దేవాలయమని చెప్తే ఈ దేవాలయాన్ని అపవిత్రతతో నింపి నీకు చోటు లేకుండా నేను చేస్తున్నాను. తిరిగి నువ్వు నాకేం చేసావని నేను అడుగుతున్నా. తిరుగుబాటు చేస్తున్న ద్రోహిని నన్ను క్షమించు తండ్రిని ప్రార్థన చేద్దాం.